ACI news కి స్వాగతం.
NTR వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ 32వ డివిజన్లో టీడీపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. NTR చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల సామాన్యులకు కూడా రాజకీయ చైతన్యం కల్పించిన గొప్ప నాయకుడు NTR అన్నారు. తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టిన గొప్ప నాయకుడు NTR అన్నారు. NTR చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయిన గొప్ప నాయకుడు అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు తోట సునీల్, ఖాదర్ బాషా, మీరా, పెంచలయ్య, పెంచలమ్మ, జాహీర్, కాళేషా, పెంచల ప్రసాద్, తేజ, ఎస్కే కాళేషా తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా 30 డివిజన్లోని ముఖ్య నాయకులతో ఆయన స్మరించుకుంటూ, 32వ డివిజన్లోని ముఖ్య నాయకులతో ఆయన స్మరించుకుంటూ ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఒకటి ఉంది. నందమూరి తారక రామారావు గారు అంటే ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, తెలుగు వారందరికీ సంబంధించిన వ్యక్తిగా మనం ఈరోజు ఆయన గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలుగువాడి ఆత్మగౌరవం, తెలుగువాడి పౌరుషం, తెలుగువాడి కోపం ఎలా ఉంటుందో ఢిల్లీ నుంచి గల్లీ దాకా చూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ విషయం అందరూ ఒప్పుకోవాల్సిందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఆశయ సాధనలు లక్ష్యంగా చేసుకొని నారా చంద్రబాబు నాయుడు అయితే కానీ, అలాగే నారా లోకేష్ గారు అయితే ఏమి, తెలుగువాడు ఎక్కడున్నా ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశం వెళ్ళినా తెలుగువాడిని ప్రత్యేకంగా గౌరవించాలి, తెలుగువాడు చాలా గొప్పగా ఉండాలని చెప్పి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఈరోజు వాళ్ళు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలే మన అందరికీ ఈరోజు కంటికి కనిపిస్తూ ఉన్నాయి. ఇదే విధంగా 2029లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా నెల్లూరు రూరల్లో భారీ మెజార్టీతో గెలిచి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా తెలుగు వారందరి ప్రజల తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. 32వ డివిజన్ నుంచి మన NTR రామారావు గారి వర్ధంతి, 30వ వర్ధంతి గురించి అందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా మన రామారావు గారు వర్ధంతి చేసుకోవడం జరిగింది. అందరూ బాగుండాలని 32వ డివిజన్ కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా 32వ డివిజన్లోని డైకస్ రోడ్ సెంటర్లో 32వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, అదేవిధంగా తెలుగు ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు నివాళి అర్పించడం వాళ్ళందరికీ గర్వకారణం అని అనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా మన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ మన 32వ డివిజన్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ జరుపుకోవడం ఇది చాలా ఆనందకరమైన విషయం అని తెలుస్తుంది.
మన ఎన్టీ రామారావు గారి వర్ధంతి 30 వర్ధంతి 32వ వార్డులో కార్యకర్తలు, నాయకులు, మహిళా నాయకులు అందరం కలిసి మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం.